పల్లెలు కానీ అన్ని మండలాలు కలిపి డెబ్బై ఐదు శాతం మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఈ రోజు ఆ సెంచరీ ప్లైవుడ్ పుణ్యమాని ఈ రోజు మనకు అన్నిగా చక్కగా హాస్టల్ విలువలు పెరిగినాయి. ఎక్కడ విధంగా మన మున్సిపల్ ఆఫీస్ తెలుసు, మీ అందరికీ తెలుసు, వెంకటయ్య నగర్లో ఎంత చక్కగా ఎంత విశాలమైన భవనంలో ఉన్నారు హాస్పిటల్. నిజంగా ఇది ఒక గొప్ప విషయం. రెండు రూములైనా మందులు ఉన్నాయి, తరగడం లేదు. యాభై పడకల హాస్పిటల్ ఇప్పుడు మళ్ళా డయాలసిస్ సెంటర్ కూడా స్టార్ట్ అయింది కిడ్నీ బాధితులకు. కడప కానీ ప్రొద్దుటూరు కానీ మనం ఏదైనా నెల్లూరు కానీ పోయినా ఆపరేషన్ థియేటర్లు అయితేనేమి, బెడ్స్ అయితేనేమి, మెడిసిన్స్ అయితేనేమి, ఏ మందులు కావాలన్నా బయట మార్కెట్లో ఓపెన్ మార్కెట్లో దొరికే మందులన్నీ కూడా మాటలు వీళ్ళపైన కంపెనీ పేరు ఉంటుంది, దానిపైన ఓన్లీ మందు పేరు ఉంటుంది. అంత చక్కగా మందులు ఉన్నాయి మనకు. అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ మీరు చూస్తారు, పుడాన్ని నుంచి మడకలపల్లకు, ఇటు కోనవాళ్ళ రోడ్డు నుంచి మా సిద్ధవరం రోడ్లో విద్యానగర్ నూట ముప్పై కోట్ల రూపాయలు నిధులు వచ్చాయి రోడ్లలో. యాభై శాతం మాత్రమే పనులు చేయగలం. యాభై కోట్లకు మేము పనులు చేశాం. వాటిలో కొన్ని కారణాల వల్ల బిల్లులు ఆగిపోవడం వల్ల పనులు ఆగిపోయినాయి. మిగతా ఈ బిల్లులు వస్తానే తప్పకుండా మన
ఆర్యవైశ్యుల గురించి మరొక మాట కూడా చెప్పాలి. ఈరోజు ఎందుకు సమావేశం అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సాధారణ సార్వత్రిక ఎన్నికలు వచ్చాయి రెండు వేల ఇరవై నాలుగులో ఈ నెల పదమూడో తారీఖు. అలాగే ఎంపీగా అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వారిద్దరికి మద్దతును ప్రకటించమని చెప్పి మళ్ళా ఒకసారి మీరు మంచి అభిప్రాయంతో గతంలో ఇచ్చిన
నాకు అవకాశం కల్పించినారు. ఇంకో కౌన్సిలర్గా చోరు వెంకటేశ్వర గారికి ఇచ్చినారు. యోగి వేమన యూనివర్సిటీ పాలక మండలి సభ్యులు మాకు దాదాపు ఇరవై ఏడు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మేము కాలేజ్ నడుపుతా ఉన్నాం. ఎస్ యూనివర్సిటీ కింద ఉన్నాం, యోగి వేమన యూనివర్సిటీ ఉన్నాం. ఇంతవరకు వైశ్యులకి ఎవరికి సెనేట్ మెంబర్గా ప్రయత్నం చేసినాం, కానీ మా ప్రయత్నాలు మేము నెరవేరలే. కానీ ఈరోజు యోగి వేమన యూనివర్సిటీ పాలక మండలి సభ్యులుగా కూడా మన కొండపల్లి సుబ్బారావు అన్నకి ఇచ్చారు. అలాగే ఏ పదవుల్లో కావాలన్నా ఏ పనుల పబ్బా శేఖరానికి ఇచ్చారు. శ్రీదేవి భూదేవి దేవస్థానంలో కమిటీ మెంబర్గా జొన్నలగడ్డ శ్రీధరానికి ఇచ్చారు. ఈ విధంగా ఎప్పుడు ఏది కావాలన్నా కూడా మనకు అన్ని విధాలుగా మనకు పదవులు అయితేనేమి, రాజకీయంగా పదవులు అయితేనేమి, ఏదో ఇచ్చే గౌరవం అయితే కానీ ఏ పనికి పోయినా కూడా మనకెంతో సముచిత స్థానం కల్పించి మనకు ఎల్లవేళ మనకు అండగా ఉంటున్నారు. ముఖ్యంగా ఇది షాపింగ్ కాంప్లెక్స్. అదేవిధంగా ఇది మన జగనన్న నవరత్న పథకాలు. ఈ పథకాల్లో వచ్చేసరికి గతంలో నేను మూడు పని మీ అందరికీ తెలుసు, మీ అందరి ఆదరాభిమానాలు, మా తండ్రి గారి ఆశీస్సులు, ఆ భగవంతుడు వాసవి మాత కృపా కటాక్షాలతో మూడు సార్లు వరుసంగా పోటీ చేశాను. ఏ పార్టీ తరఫున పోటీ చేసినా కూడా నన్ను మీ అందరి అండదండలతో నేను గెలవగలిగినాను.
ఫస్ట్ టైం కానీ సెకండ్ టైంలో కానీ పెన్షన్లు నేను మనం ఎక్కువ కాంట్రాక్ట్లు చేయం, వేరే లబ్ధి పనులు ఉండే పనులకు నేను ఒకటే అడుగుతా, నాకు బిల్డింగ్లు ఎక్కువ కావాలా పెన్షన్లు ఎక్కువ కావాలని. నాకు ఇచ్చేవాళ్ళు మహా అంటే ఐదు అంటే ఇంకొక ఐదో పదో ఎక్కువ ఇచ్చేవాళ్ళు వచ్చిన వాటి సంఖ్యను బట్టి. కానీ ఈరోజు
అయిపోయింది. అట్లాగా చూసుకుంటా పోతే బద్వేలులో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎక్కడే కానీ తాగేదానికి కూడా లేని పరిస్థితి. మీ అందరికీ కూడా తెలుసు, బద్వేలు వాసులే కాబట్టి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తాగాలంటే నీళ్ళు ఎక్కడా లేవు. చాలామంది ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి. మీరు రెండు వేల పంతొమ్మిదిలో మన జగనన్న సీఎం అయిన తర్వాతనే నీళ్లు అప్పట్లో బ్రహ్మగా పడ్డ నీళ్ళు ఎన్నో తక్కువ ఉన్నా కానీ మన ఎమ్మెల్యే సారు డిపార్ట్మెంట్ పిలిపించి ఆ మోటార్లు తయారు చేసి కొద్ది కొద్దిగా నీళ్లు రావడము, మళ్ళీ వర్షాలు పడడం, బ్రహ్మాండంగా రెండు మూడేళ్ళు బ్రహ్మాండ వర్షాలు పడినాయి. అందరూ కూడా ప్రజలు కానీ రైతులు కానీ తాగునీటి సమయం అన్ని రకాల బ్రహ్మాండంగా ఉంది. మీరు ఈ రెండు సంవత్సరాలు వర్షాలు పడకుండా కానీ ఆ ప్రాజెక్టులో నీళ్లు ఉండడం వల్ల ఈరోజు ఇప్పుడు కూడా మన నీళ్లు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి ఎంతో కష్టపడి పాదయాత్ర చేసి పదహారు నెలలు జైల్లో పడి ఎన్ని రకాల కష్టపడి ఏదో ఒక రకంగా వాళ్ళ నాయన పరిపాలన మళ్ళీ సాగాలంటే రా రాజశేఖర రెడ్డి చేసే పరిపాలన మళ్ళీ సాగాలంటే రాజ జగన్ అన్న రావాలి. అట్లా కష్టపడి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. మీరు ముఖ్యమంత్రి ఆశామాషి కాదు.
కూర్చుంటా అంటే మేము ఒప్పుకోకపోతే మాట్లాడతామంటే వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్తున్నా కదా. అందరికీ నమస్కారం అన్న. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇందాక నేను వస్తున్నప్పుడు మీరు గమనించారు, మా తండ్రితో పాటు సమానమైన చాలామంది పెద్దలు, వాళ్ళ వయసులో నా వయసు సగం ఉంటుంది. నేను లోపలికి వస్తుంటే నన్ను సాధారణంగా ఆహ్వానించి లేచి నాకు నాకు విష్ చేసి నాకు నమస్తే పెట్టి ఆహ్వాని మా నాన్నకు మా నాన్నకి ఇచ్చే విలువ నేను చాలామంది ఆర్యవైశ్య పెద్దలు నేను అడిగా, అన్న మీరు వయసులో చాలామంది పెద్దలు నాకు ఎందుకు పెడతారన్నా, నాకు మీ మీ వయసులో నా వయసు సగభాగం ఉంటుంది, నాకు నమస్కారం పెడుతున్నావు అంటే, తమ్ముడు నేను మీకు పెట్టడం లేదు, నిన్ను చూస్తూనే మాకు మా పరంధామయ్య గుర్తొస్తున్నాడు, ఆ పరంధామయ్యకి పెడుతున్న గౌరవం ఇది, నీకు పెడుతున్నది కాదు, నువ్వు అట్లా ఏం ఫీల్ అవ్వద్దు, మీ నాన్నను చూసి నీకు ఇస్తున్న గౌరవం అని అన్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా, నేను ఎందుకు ఇక్కడి నుంచి మొదలు పెట్టానంటే ఆర్యవైశ్యులతో మా నాన్నకు కానీ మా కుటుంబానికి కానీ మాకున్న అనుబంధాన్ని గుర్తు చేయడం కోసం చెప్తా ఉన్నా. ఆ గుర్తు చేయడం కూడా ఎందుకు గుర్తు చేస్తున్నాను అంటే, మా నాన్న గత కాలంలో చిన్న వయసులో మా నాన్న మాకు చెప్పేవాడు, మేము చాలా పేద కుటుంబం, మా నాన్న చాలా అంటే చాలా పేద కుటుంబంలో ఉన్నప్పుడు మా నాన్న ఇక్కడ నారప్ప గారి నారప్ప.
మేడం కానీ గోవింద సార్ కానీ బ్రహ్మాండంగా సపోర్ట్ చేసి, ఎంపీ గారు సపోర్ట్ చేసి చిన్నగా మన ఆర్యవైశ్యులకు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశాం. అలాగే మీరు ఇంకోటి గమనించాలి, గతంలో మనం ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం మనం ఏం చేసింది కూడా చెప్తాం సార్ చూడండి. ముఖ్యంగా మన శివాలయానికి, కొండపై శివాలయానికి ముప్పై సంవత్సరాల నుంచి రోడ్డు వేసిన పాపాన పోలేదు. ఈ ప్రభుత్వంలోనే బ్రహ్మాండంగా అప్ టు పై వరకు రోడ్డు వేసింది, మనం అది కూడా గమనించాలి. ఆ తర్వాత చెన్నంపల్లి దేవస్థానం ఆమె వాళ్ళ హ్యాండోలో ఉంది. ఆ దేవస్థానం డెవలప్మెంటే లేదు, వందల కోట్లు ఆస్తుంది. ఈ పొద్దు రెండు కోట్ల రూపాయల డబ్బులు చైర్మన్ గారు తెప్పించి ఆ గుడి కూడా బ్రహ్మాండం డెవలప్ చేశారు. అందులో భాగంగా లక్ష్మీపాలెం దేవస్థానం కూడా, దాంతోపాటు మన మేషాం గుడి కూడా చాలా నేను మనం కట్టించిందే కానీ చాలా కష్టంలో ఉండింది ఇది. ఇప్పుడు మళ్ళా చైర్మన్ మార్పించి రెండు కోట్లు దాత సహకారంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆ ప్రభుత్వం వారు సహకరించి చేపట్టి మనం ముందుకెళ్తున్నాం.
నేను సవాల్ చేస్తున్నా, నాకు మీ బద్వేలు పట్టణంలోనే కొన్ని కోట్ల చేసే విలువైన స్థలం ఉంది. దాన్ని నేను పంతొమ్మిది అనేది బీజేపీ వాళ్ళు పెట్టింది. ఎవరి భూమి ఎవరు తీసుకోరు. అసక్రమంగా ఉన్న భూమి సక్రమం చేసేదానికే కానీ మీరు ఇప్పుడు మీ రిజిస్టర్లో రేపు పక్కన రిజిస్టర్ మేడం అడిగినా కూడా మన ఇంటికి రిజిస్టర్ పేపర్లు వస్తాయో లేదో ఇవన్నీ క్లియర్గా చెప్తారు. కానీ మన వయసుల్లో ఎక్కువ మందిని భయభ్రాంతులు చేసేదానికోసము ఇంకోటి చేస్తాం. మన నేను ఆస్తులన్నీ జగన్ తీసుకుంటాడు, ఇంకో గవర్నమెంట్కి పెట్టేస్తాడు, ఇంకేం లేదని చెప్పి చెప్తున్నారు. లైన్ ప్రజలకు ఉపయోగపడే విధంగానే ఉంది, కానీ అది బీజేపీ ప్రభుత్వం పెట్టింది, వైఎస్ఆర్ ప్రభుత్వం పెట్టినది కాదు అది. దాని గురించి మన వాళ్ళను ఎక్కువ కొందరు మన వాళ్ళ గ్రూపుల్లోనే ఎక్కువ స్ట్రోలింగ్ చేస్తున్నారు, ఈడ ఈ భూములు పోయినా ఈడ ఆ భూములు పోయినాయని. నేను సభాముఖంగా ఎక్కడైనా సరే రాష్ట్రంలో గవర్నమెంట్ భూములు తీసుకుంది అనే దానికి నిరూపించి నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం చెప్పి నాకున్న ఆస్తులు గవర్నమెంట్కి ఇచ్చేదానికి సిద్ధంగా నేను చెప్పి ఛాలెంజ్ చేస్తున్నా. ఎందుకంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది మనం తెచ్చింది కాదు, అది బీజేపీ ప్రభుత్వం తెచ్చింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ చేయడం వలన ఎక్కడ దాంట్లో భద్రత అది ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించలేదు. అది జరిగినా కూడా.
అప్పుడు కూడా ఆ చట్టం ఉంది. నాది కాదంటే అంటే వదిలేసేదానికి లేదు, అది మళ్ళీ కోర్టుకు పోవచ్చు మనం, ఆ చట్టం కూడా ఉంది అందులోనే. కాబట్టి చిన్న చిన్న సందేహాలు వద్దు. ఇక మీకు మిగతా విషయాలు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తే గంటల గంటలు ఉంటుంది, అదంతా ఎలా చెప్పిండ్రు. నేను కూడా ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను. మన బద్వేల్ మున్సిపాలిటీ నాకు తెలిసినంత వరకు యాభై సంవత్సరాలు వెనకబడి ఉండే. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, సారు మేడం ఎంపీ గారు మనకు వాళ్ళ ఆశీస్సులు మెండుగా ఉండి ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ముందుకు తీసుకొచ్చాం. అంటే ఇప్పుడు రెండు వేలల్లో ఉన్నాం ఇంచుమించుగా, రెండు వేల ఇరవై నాలుగులో లేము. మన చేత్తో మనమే కన్ను పొడుచుకుంటామంటే ఎవరు చేసేది ఏమీ లేదు. మేమొచ్చి మేమొచ్చి మీ చే ఎంతసేపు చెప్పి పోగలమే కానీ రెండు మాటలు మీరు కూడా ఆలోచన చేయండి. ఎవరు ప్రభుత్వంలో మేలు జరిగింది, ఎవరి వల్ల మనకు మంచి జరుగుతూ ఉంది. ఇక్కడ దాదాపు మన మున్సిపాలిటీ ఏర్పడి కూడా పదహైదు నుంచి ఇరవై ఏళ్ళు అవుతూ ఉంది.
ఎప్పుడు ఒక కోటి రూపాయల పని కూడా ఎక్కడా చేయలే. ఇప్పుడు కూడా చాలామంది పాపం పబ్లిక్ ఈ బద్వేలు మున్సిపాలిటీలో ఇదంతా లేఅవుట్ చేసింది కాదు కాబట్టి ఆ బ్యాక్ సైడ్ రెండు ఇండ్లు ఒక చోటుకు వచ్చింటాయి. ఆ బ్యాక్ సైడ్ హౌస్ ఆ ఏరియాస్ అవన్నీ కాలువలు చేయలే ఇప్పటికి కూడా. యాభై ఏళ్ళైనా చేయలేరు. వేరే ప్రభుత్వం వస్తుంది, నేను రాసిస్తాను మీకు, గుర్తుపెట్టుకోండి. యాభై ఏళ్ళు చేయలేరు. ఏదైనా మన ప్రభుత్వం అదైనా ఎందుకు చేయగలదు అంటే.
అదే కాకుండా స్త్రీ సాధికారత, మహిళలకి ఒక ఎంపవర్మెంట్, ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఇవ్వడం కానీ, ఇవన్నీ ఎంప్లాయ్మెంట్. ఈ రోజున మనము సెంచరీ ప్లై అనే కంపెనీ మనం ఏ రోజు ఊహించింటాం మన బద్వేలుకి ఒక కంపెనీ వస్తుందని. ఈ కంపెనీ రావడానికి ముఖ్య కారకులు మన గోవింద్ రెడ్డి సార్. ఎందుకంటే ఈ కంపెనీ యాక్చువల్గా ప్రకాశం జిల్లాకు వెళ్ళిపోయేది, కానీ మనకున్న ఈ బ్యాక్వర్డ్నెస్, మనకు ఒక అగ్రికల్చర్ తప్ప వేరే సోర్స్ ఆఫ్ ఎకానమీ లేదు. ఈ సమస్యలన్నీ కూడా జగన్ సార్ దృష్టికి తీసుకెళ్ళటము, ఎంపీ సార్ కానీ గోవింద్ రెడ్డి సార్ కానీ జగన్ సార్కి చెప్పటము, ఇప్పుడు వెంటనే ఆ కంపెనీని మనము బై ఎలక్షన్ టైంలో ఇక్కడ గ్రాంట్ చేయటం జరిగింది. ఆ కంపెనీ రావడం వలన మీ అందరికీ తెలుసు, ఈరోజు బద్వేల్లో ల్యాండ్ కాస్ట్ పెరిగింది, రెంట్స్ పెరిగినాయి, ఒక రకంగా ఒక ఎకానమీ అనేది జనరేట్ అవుతుంది. ఇంకా కూడా మనం మరిన్ని కంపెనీస్ తెచ్చుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మనము ఇండస్ట్రియల్ ఏరియాలో మనం ల్యాండ్ మార్క్ చేసి పెట్టడం జరిగింది. టెంపుల్స్ అయితే నాకు తెలిసి దాదాపు ఒక హండ్రెడ్ పైన టెంపుల్స్ తీసుకురావడం జరిగింది. మామూలుగా జగన్ సార్ వాళ్ళు క్రిస్టియానిటీ ఫాలో అవుతారని ఎంతోమంది పడని వాళ్ళు వాళ్ళని ఒక మతపరమైన టార్గెట్ చేయడం కూడా చూస్తున్నాం. కానీ హిందువులు కూడా చేయనంత ఎక్కువగా హిందూయిజంకి సర్వీస్ చేసిన government Jaganmohan Reddy sir government. ఇప్పుడు అన్న వాళ్ళు చెప్పారు, చెన్నకేశంపల్లి టెంపుల్ కానీ, లక్ష్మీపాలెం టెంపుల్ కానీ, వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఏ టెంపుల్ తీసుకున్నా కూడా మీరు ఒక్కసారి రూరల్కి వెళ్ళండి, ఎన్ని టెంపుల్స్ గ్రాంట్ చేయించామో మన గవర్నమెంట్లో మీకు తెలుసు. ఇవే కాకుండా ఈరోజు మన మున్సిపాలిటీలో డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా మీకు తెలిసిన విషయమే. డయాలసిస్ యూనిట్ ఒకటి తీసుకొచ్చాము. సో ఇవన్నీ కూడా మీరు దయచేసి దృష్టిలో పెట్టుకోండి. ఇవే కాకుండా సుబ్బారావు అన్న, కేవీ సుబ్బారావు గారు ఇందాక కొన్ని వైశ్యులకు ఏం ఇంపార్టెంట్, ఒక కార్పొరేషన్, కొన్ని లోన్స్, ఇలాంటి విషయాలు కొన్ని ప్రస్తావించడం జరిగింది. వీటన్నిటిని కూడా మనము నెక్స్ట్ మన గవర్నమెంటే వస్తుంది. మేమైతే we are very confident next Jaganmohan Reddy sir government form చేస్తారు. ఏమైనా మనం మన సమస్యలు ఏమున్నా
విషయం కొనడం అమ్మడం, ట్రేడింగ్ అంటాం దాంట్లో. ఆ విధంగా ఉన్నత ప్రమాణాలు నెలకొల్పుతూ భారతదేశంలో ఇరవై ఏడు శాతం జీడిపి ప్రపంచంలో అంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు అంటే వర్తక వ్యాపారం ఎంత పెద్ద ఉన్నత స్థితిలో ఉందో ఒక్కసారి మనం వెయ్యి సంవత్సరాల వెనక్కిపోతే మన భారతదేశం ఎంత గొప్పదో మనకు అర్థమవుతూ ఉంటుంది.
నేనేమంటున్నానంటే ఇలా పోవడానికి మనం టెంపుల్ ఎకానమీ అనేది చాలా ముఖ్యం. అంటే ఒక దేవాలయ వ్యవస్థ, ఆ దేవాలయ వ్యవస్థలోనే పెద్ద పెద్ద యూనివర్సిటీలు, పెద్ద పెద్ద పండితులు, ఆ అంతా వ్యవస్థనంతా నడిపేది ఒక దేవాలయ వ్యవస్థ ఉండేది. అందుకనే ప్రపంచంలో మనం అంత గొప్పగా ఉండేవాళ్ళం. ఈనాడు ఒక అప్పుడు ఒక దేవాలయంలో అనేక విద్యాలయాలు ఉండేవి. కానీ ఈనాడు ఒక యూనివర్సిటీలో ఒక దేవాలయం ఒక చిన్నగా ఉంటుంది, ఎక్కడో పక్కన దండం పెట్టుకోవడానికి. పూర్వం అలా కాదు, దేవాలయాల్లో అనేక విభాగాలు ఉండేటి. ఎవరు దీనికి గొప్ప అంటే ఆ దేవాలయంలో ఉండే మూర్తి, ఆ భగవంతుడు. ఆయనకు ప్రాణం లేకపోవచ్చు, కానీ అందరం కూడా ఆ భగవంతునికి సమర్పించి ముందుకు వెళ్ళేవాళ్ళమంట.
ఎంత గౌరవ మర్యాదలు, ఎంత అభిమానం నాగభూషణ్ సార్ నాగభూషణ్ గారికి మద్దతు ఇచ్చారు. అదేవిధంగా.
కావాలంటే అట్నే ఏర్పాటు చేస్తామా? వెయ్యి అందరినీ ఒకసారి.